మా కౌన్సిలర్ల సత్తా చూపిస్తాం. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఎస్పీ మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీ మధుసూదన్ సమక్షంలో సంబరాలు జరుపుకున్నారు. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే పార్థసారథి యుక్తులు కుయుక్తులతో నియోజకవర్గంలో అబద్ధాలను కుదరగొట్టుకుంటూ తిరుగుతూ మాపై సభ్యులపై ఎన్ని కుట్రలు పన్నినా వాటినన్నింటినీ అధిగమించి అవిశ్వాసంతో బీజేపీ ముసుగులో ఉన్న చైర్పర్సన్ దించేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆదోని కేంద్రంగా వైకాపా పార్టీకి మరలా జీవనం పోసి బ్రతికించాలని కౌన్సిల్ సభ్యులు ఉద్దేశించి వారిని అభినందించారు. నేటితో నియోజకవర్గంలో పార్థ రాజకీయాల పతనం, కూటమి ప్రభుత్వం పతనం ఆసన్నమైందని అన్నారు. గెలిచిన రోజు నుండి ఆదోని చేసింది మాత్రం శూన్యం, మా మీద పడి ఆడటం మాత్రమే గగనం అంటూ ఎమ్మెల్యే వ్యాఖ్యలపై పత్రికా ముఖంగా ఖండించారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు అలాగే పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Z P H S School in Pedda Harivanam. I am a dropout student. After Gadapa Gadapa, during Gadapa Gadapa program, sir, sir was uh, met me. He, he supported me to in studies. I Collector madam joined, uh, Collector madam and um, M L A sir and S I madam, M P D O madam, M R O madam, all supporting me. Collector madam joined in K G B V Aspari. I was complete my intermediate in K G B V Aspari. I stood district first in K G B V in all B I P C streams. Thank
ఆ పాప అనుకున్న ఏం ఏదైతే ఉందో ఖచ్చితంగా సాధిస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఎందుకంటే జిల్లా టాపర్ అంటే తమాషా కాదు. ఏదున్నా ఉన్నత స్థాయి స్కూల్లో చదవలే, అదే గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకుంటూ ఈ స్థాయికి వచ్చిందంటే ఇంకా బాగా ఇంకా బాగా ఉన్నత స్థాయి చదువులు ఉండే గిట్ట ఖచ్చితంగా ఆ పాప అనుకున్న సాధిస్తానని చెప్పేసి కూడా నా సపోర్ట్.
సతీష్ రెడ్డి గారితో మాట్లాడినాను, కేఎన్ఆర్ గారితో మాట్లాడినాను. మనకు రెండు మూడు వారాలలో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కల్పించేదానికి సాయి ప్రసాద్ రెడ్డి మామ మేము మళ్ళీ ఒకసారి మాట్లాడి మామ కూడా గట్టిగా చెప్పినాడు. కాబట్టి తప్పకుండా మీ కోరిక, మీరు ఇంత పెద్ద కార్యక్రమాన్ని పార్టీ ఇంత పెద్ద ప్రతిష్టను పార్టీకి ఇచ్చినందుకు మీ కోరిక తప్పకుండా పార్టీ నెరవేరుస్తుంది. కాబట్టి ఈరోజు మరొక్కసారి ఈ ఇంత మంచి కార్యక్రమం చేపట్టింది సాయి ప్రసాద్ రెడ్డి గారికి.
ఏదున్నా ఈరోజు ఆదోని పరిస్థితి చూస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ కాలే వాళ్ళు అనురాధ. ఎందుకంటే వాళ్ళు మనకింటే వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. ఇప్పుడు మనకన్నా టీడీపీ వాళ్ళ శక్తి సంతోషాన్ని వెలిబుస్తా ఉంటారు ఇప్పుడు ఏమన్నా కూడా. ఎందుకంటే ఇలాంటి బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించి వాళ్ళకి మనుగడ లేకుండా చేసే పరిస్థితి చేస్తున్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే ఈరోజు ఈ విధంగా అవమానం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఇంకా సంతోషంగా ఉంటారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఒక మెంబర్ ఆయన ఎక్స్ ఎక్స్ ఆఫీషియల్ మెంబర్ ఎవరు ఎమ్మెల్యే గారు, ఆయన ఖచ్చితంగా ఉండాలా ఈరోజు. ఎందుకంటే ఉంటే మా సత్తా ఏమో, మా పార్టీ నాయకులు కౌన్సిలర్ల సత్తా ఏమో చూపిస్తా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. అనవసరంగా ఏ ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఎక్కడికి కూడా కౌన్సిలర్లకు పోలే, ఏదో ఫస్ట్ టైం గెలిచినప్పుడు పోయినారో మాట్లాడుతా ఉంటే వస్తా ఉన్నారు అంతవరకే. ఏదున్నా మన ఎమ్మెల్యే అధికారం అక్కడ పనిచేయదు, అది తెలిసి కూడా ఆయన ఎప్పుడు కూడా ఆ కౌన్సిలర్ పోయి కౌన్సిలర్ కూర్చోబెట్టి మాట్లాడి తన పనులు చేసుకోవడానికి తన ఆదాయం చూసుకోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఏ రకంగా కూడా వాళ్ళలో అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆలోచన చేయలే పార్టీ తరఫున. అందుకే ఏదున్నా కూడా ప్రత్యేకంగా మనకి మనందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని రకాలుగా బంగపెట్టినా కూడా ఏ విషయానికి కూడా తలంచుకోకుండా మన పార్టీ గౌరవాన్ని పెంచినటువంటి ఘనత మహిళా కౌన్సిలర్ది, మిగతా కౌన్సిలర్ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఎంతో నమ్మకంతో సీట్లోనే ఒక బీసీ మహిళని కూర్చోబెట్టిన తర్వాత ఏదైనా కానీ కౌన్సిలర్ సహకరించాలి. కౌన్సిలర్ సహకరించుకుంటూ పార్టీ అధికారం పోతేనే ఇమ్మీడియట్గా వాళ్ళ మార్పు కనపడే పరిస్థితి వచ్చింది. ఏదన్నా కూడా ఒకవేళ అధికారం రాష్ట్రంలో పోయిండొచ్చు, ఈ ఆదోన్లో మున్సిపాలిటీలో మన అధికారమే ఉంది, మన అధికారం ఉంది. ఈ పరిస్థితిలో కౌన్సిలర్ గమని చైర్మన్ గారు గమనించుకోకుండా వీళ్ళు తీర్మానం చేసినటువంటి పనులని పెండింగ్ పెట్టడం చేస్తుండే దానికే ఒకసారైనా కౌన్సిల్ సత్తా చూపించాలని చెప్పేసి ఉద్దేశంతోనే అవిశ్వాసం తీర్మానం ఏర్పాటు చేసుకుని వాళ్ళ పంతం నెగ్గించుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఉండాలా ఈ విధంగా భయం లేకపోతే కూడా చైర్మన్కి కౌన్సిలర్లు అంటే ఏమి తెలియని పరిస్థితి ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తే వాడికి బుద్ధి వచ్చే విధంగా ఉందా అని చెప్పేసి కూడా ఈరోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే ఎన్నో రకాలుగా ఎంతో మంది నాకు ఫోన్ చేసి, సార్ మేము వాళ్ళు ఐదు మంది కాంటాక్ట్లో ఉన్నారు, ఏదో డబ్బులు కమ్ముడు పోతా ఉన్నారు అని చెప్పినా నేను ఎప్పుడు నమ్మలే. మా వాళ్ళు ఎవరు పోరు, ఎన్ని కోట్లు ఇచ్చినా పోరు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నానని నా నమ్మకాన్ని నేను పెట్టుకున్నాను కాబట్టి.